ఏవండోయ్, మా ఇంట్లో దీపావళికి మురుకులైతే కాలుస్తున్నాను. మరి ఏమేమి వేసి చేస్తున్నానో చెప్తాను చూడండి. మూడు రకాల పప్పులు వేసానండి. పెసరపప్పు, శనగలు, మినపప్పు. ఈ మూడు దోరగా వేయించుకొని చల్లార్చి గ్రైండ్ చేసుకున్నాను. అట్లాగే నాలుగు గ్లాసుల బియ్యము నానబెట్టి దాన్ని వడకట్టి బాగా మిక్సీలో పొడి చేసి పెట్టుకొని అన్నీ మిక్స్ చేసుకున్నాక దాంట్లో కొంచెం సాల్టు, మనకు స్పైసీ ఎక్కువ కావాలంటే కొంచెం కారపొడి ఎక్కువ వేసుకోవచ్చండి. దాంట్లో కొంచెం వాము, డైజెషన్ కోసం వాము, వెన్న అట్లాగే మెల్ట్ అయ్యాక కలపాలండి. పొయ్యిలో పెట్టి దాన్ని కరిగించి పోసుకుంటే మురుకులు కటకట అని వస్తాయి. ఇలా మురుకులు కొలా కొళాయిలో కొంచెం ముద్దలు ముద్దలుగా వేసుకుంటూ కడాయిలో పోసుకునేయటమండి. మా అమ్మ అయితే మాకు ఇలా నేర్పించిందండి, మేము ఇలానే చేసుకుంటాము. అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. దాంట్లో నువ్వులు పడతాయి కదా, ఆ నువ్వుల వల్ల కొలెస్ట్రాల్కి మంచిది, వాము డైజెషన్కి మంచిది. సో ఇవన్నీ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మేమైతే ఇలానే చేస్తాము. మీరు ఎలా చేస్తారో కమెంట్ అయితే చేయండి ప్లీజ్ అండి. ఇక మా అత్తమ్మ కంటే పాతకాలంలాగా ఆమెకి చేసిన పదార్థాలన్నీ టిఫిన్ బాక్స్లో, ఆ కాలంలో అవే కదండి పెడతారు, ఇలా టిఫిన్ బాక్స్లో పెట్టి సర్ది పెట్టేయాలంట. ప్లాస్టిక్ వాడకూడదు అనేసారు, అందుకని టిఫిన్ బాక్స్లో పెట్టేసి సర్దేశానండి. ఇది మా మురుకుల రెసిపీ అండి.